నమస్తే, మన ఆయుర్వేదం మన ఆయుర్వేదంకి స్వాగతం. ఈరోజు మన ఆయుర్వేదంలో విషయం వచ్చి రసబంధనకి సంబంధించినది. అంటే రసాన్ని శుద్ధి సిద్ధి చేయడం ఏ విధంగా, ఏ మూలికలు అనేది మన ఇప్పుడు నెక్స్ట్ రాబోయే వీడియోలలో ఎక్కువగా వాడే మూలికలు ఇవి. ఇవి మన చుట్టుపక్కల, మన ఇంటి పరిసరాలలో, మన పంట పొలాల్లో మనకి ఈజీగా దొరికేటివే, ఎక్కడో కష్టపడవలసిన అవసరం లేదు. ఆ మొక్కలను ఏది శుద్ధి చేస్తుంది, ఏది సిద్ధి చేస్తుంది, ఏది బంధన చేస్తుంది అనేది ఇక్కడ నేను మీకు చూపిస్తున్నా. వాటి పేర్లు కూడా ఇచ్చిన, అంటే శుద్ధి సిద్ధి చేసేది చెప్పిన అవి గుర్తుపెట్టుకొని. అయితే మనం ఇంతకుముందు వీడియోలో ఇంగ్లీకం కట్టు, కరుగుడు కట్టు అది చూపించిన కదా, అది మనకు కావాల్సింది వలంద ఇంగ్లీకము. ఈ ఇంగ్లీకంతో ఎల్లిపాయలు, తర్వాత తాజంపు పాలు అని చెప్పి చెప్పాను కదా. ఆ తాజంపు పాలు అంటే చాలామంది రసవాదులు అంటే తెలిసిన వాళ్ళు తాజంపు పాలు అంటే కొందరు నేపాలం పాలు అంటారు. తాజంపు పాలు అంటే చనుపాలు, తల్లిపాలు, చనుపాలను తాజంపు పాలు అంటారు. ఆ పాలతోనమాట అది కరుగుడు కట్టు. ఇప్పుడు దానిలను వైద్యములకి వాడుకున్న వాళ్ళు వైద్యములకు వాడుకోవచ్చు, వాదములకి వాడుకున్న వాళ్ళు వాదములకి వాడుకోవచ్చు. వైద్యములకైతేనేమో జ్వరం, ఎన్ని రకాల జ్వరాలు ఉన్నా సరే మనము ఈ తాజంపు పాలతో తయారు చేసిన ఇంగిలేకం గోళీలు ఉన్నాయి కదా, అవి మిరియం గింజలో సగము పెద్దవాళ్ళకైతే, పిల్లలకైతేనేమో రెండు ఆవ గింజలంతా ఇవ్వాలి. ఎలాంటి జ్వరం ఉన్నా కానీ తగ్గిపోతుంది, మళ్ళీ జీవితంలో రమ్మన్నా రాదు. కానీ నంజు వస్తువులు తినకూడదు, అది పథ్యం అన్నమాట. ఇక ఈ విధంగా గోళీలు కట్టుకోవాలి. తాజంపు పాలు అంటే సన్నపాలు. ఈ వీడియో చూసి కూడా ఏంటి ఎట్లా చేయాలని అడుగుతున్నారు, అర్థం కాని మళ్ళీ ఈ వీడియో మళ్ళీ ఒకసారి చూసి తయారు చేసుకోండి. రససిద్ధి మైనం తయారు చేయడానికి ఈ మూలిక, ఈ మూలికనేమో శుద్ధి చేయడానికి పనికొస్తుంది. రసబంధన జరుగుతుంది, రసము శుద్ధి జరుగుతుంది. ఇది ఇది రసబంధన రసమైనం గుటిక కూడా తయారు చేసుకోవచ్చు. ఇది రసబంధన, రసము శుద్ధి రసబంధన జరుగుతాయి. ఇక్కడ ఈ చూపించే ఈ మూలికలన్నీ మన ఈ ఇంటి పక్కల, మన ఊర్లలో రోడ్డుకి ఇరువైపులా దొరికేటివే. మన పెరట్లో కూడా వేసుకుని ఉంటాము. రసం రంగు రావటానికి రెడ్డి మెర్క్యూరీ అంటారు కదా, అది తయారు చేయొచ్చు దాంతో. బంతి దీంతోనేమో రసము శుద్ధి చేసుకోవచ్చు.
ఈ మూలికలకి తోడు అంటే వీటి రసంలతో చేసుకోవాలన్నమాట. శుద్ధి సిద్ధి అనేది ఏ విధంగా చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో, అంటే ఈ మూలికలతోనే ఎక్కువగా వస్తాయి వీడియోలు. వాదంకు వస్తుంది, వైద్యంకు వస్తుంది అన్నమాట. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. దీంతో శుద్ధి చేయటానికి వస్తుంది. ఈ శుద్ధికి ఈ శుద్ధి చేసుకోవచ్చు, కట్టు కట్టవచ్చు దీంతో. అంటే ఈ రెండు మొక్క మూలికలతోనే అన్నమాట. ఇక్కడ ఇచ్చే మూలికలు ఎర్రని పువ్వులు, తెల్లని పువ్వులు వర్ణములు ఉన్నాయి, పసుపు పువ్వులు ఉన్నాయి. తెల్ల వర్ణము ఇచ్చేటివి వైటు, ఎర్ర వర్ణము ఉండే పువ్వులు ఎర్రగా తయారు చేసుకోవడానికి, పసుపు వర్ణములో ఉండే పువ్వులు పసుపు తయారు చేసుకోవడానికి. అసలు ఇది వైద్యం కానీ వాదంకు కానీ పనికొస్తుందా లేదా అని ఏ విధంగా తెలుసుకోవాలంటే, ఒక గ్లాసులో నీళ్ళు తీసుకొని ఆ పువ్వుని వేసేయాలి. గంట కానీ ఒక రోజు కానీ వేసి వెళ్ళి చూస్తే ఆ రంగు వెలిసిందా లేదా అని చూసుకోవాలి. రంగు వెలిసిందా ఆ మొక్క వచ్చి బంధనకి జారనవ్వటానికి పనికొస్తుందని. ఒకవేళ రంగు వెలవకుండా అలాగే ఉంది అంటే బంధన అవుతుంది, ఏ వస్తువులకు కానీ ఈజీగా దూరిపోతుందని అర్థం. జాగ్రత్తగా వినండి వీడియో. ఈ మొక్క సిద్ధి కట్టుకు బంధనకి ఇవి శుద్ధి చేసుకోవచ్చు, కట్టు కట్టవచ్చు, జారణ కూడా అవుతుంది అన్నమాట ఈ మూలికలు. చాలామంది వీడియోను పూర్తిగా చూస్తున్నారు కానీ అడిగిన క్వశ్చనే అడుగుతున్నారు. మీరు కింద కామెంట్ ఉంటాయి కదా, కామెంట్లను కూడా చదవండి, దాంట్లో కూడా కొంత సమాచారం నిక్షిప్తమై ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ తెలియని వాళ్ళు ఎవరంటే వాళ్ళకు కూడా షేర్ చేసి తెలియపరచండి. ఈ మొక్కలు ఆల్మోస్ట్ మీరు చూసి మొత్తం చూసింటారు. ఇందులో ఉండే మొక్కలు నైంటీ నైన్ పర్సెంట్ మీరు చూసింటారు. కాకపోతే ఇది పలానా దానికి పనికొస్తుంది అనే విషయం మాత్రం తెలియకపోవచ్చు, తెలిసి ఉండొచ్చు. శుద్ధి సిద్ధి బంధనకి ఈ మొక్క ఇది నీళ్ళల్లో ఉంటుంది. ఎక్కడైనా కాలువలలో కానీ నీళ్ళల్లో, బురద నీళ్ళలో ఎక్కడైనా ఉంటుంది. ఈ మొక్క మన ఇంటి పక్కన ఉంటుంది. శుద్ధి చేసుకోవడానికి, కట్టు కట్టుకోవడానికి పనికొస్తుంది. ఇది శుద్ధి చేసుకోవడానికి వస్తుంది, బంధనకి కూడా వస్తుంది.
శుద్ధికి బంధనకి రెండింటికి వస్తుంది ఈ మొక్క. మనం ఇంతకుముందు వీడియోలో కూడా చూసినాము బంధనకి. మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ మొక్క శుద్ధి చేసుకోవచ్చు, ఏది బంధన చేసుకోవచ్చు. ఇంకో అది రసగంధకాల సమ్మేళనమే ఇంగిలికము. మనకు పన్ని ఉండేదల్లా ఇంగ్లీకంతో తర్వాత తాళకంతోనే ఉంటుంది. రసంతో పని లేదంటే ఇంగ్లీకంలో రసం ఉంటుంది కాబట్టి సపరేట్ రసం తీసుకోవాల్సిన అవసరం లేదు. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇనుమును మ్యాగ్నెట్లేసి చేస్తే పని అయిపోతుంది అంటుండ్రు. కొందరేమో రైలు పట్టాలు కొనుక్కొచ్చేసి చిన్న చిన్న ముక్కలుగా రాకుతుండ్రు రాకు రాయితోని. కొందరేమో చెప్పు మేకల మీదకి పోతుండ్రు. ఇనుముతోని మనము రసవాదంలో మనం ఏదైతే ప్రయత్నం చేస్తున్నామో అది పని జరగటానికి చాలా టైం పడుతుంది. అది పరుసువేది క్రియ, దాంట్లోకి వెళ్ళొద్దు. దయచేసి గమనించండి, అసలు ఇనుము ప్రక్రియలకే వెళ్ళొద్దు. మనకు చేసుకోవటానికి బోలెడు మార్గాలు ఉన్నాయి. తగరము, సీసము, సత్తు, రాగి, వెండి ఇవి ఉన్నాయి. దీనిల మీద చూసుకోండి. మీ ఇనుము మీదకి వాటిని శుద్ధి చేసుకొని మ్యాగ్నెట్లు వేసి వేసి ఇంకో వస్తువులకు దూరాలంటే దూరదు. ఇనుము ఎందులోకి దూరదు. కానీ దూరేటివి ఉన్నాయి కదా. సీసంలోకి సత్తు, సత్తులోకి తగరం, తగరంలోకి ఇవన్నీ దూరిపోతున్నాయి. ఇనుములో కాపర్లోకి వెండి దూరుతూ, వెండిలోకి రాగి దూరుతుంది. ఈ గమనించండి. కానీ ఇనుములోకి ఎందుకు పోతారు? ఇనుములోకి పోతే మీరు అక్కడనే ఉంటారు. దాన్ని అసలు దాని దగ్గరికి వెళ్ళదు. ఇనుము అనేది పరుసువేది క్రియ. స్పర్శ మాత్రాననే బంగారంగా మార్చేది. స్పర్శవేది తయారైన తర్వాత కొన్ని క్రియలు మహామంత్ర తంత్ర యంత్ర ఆయుర్వేదంతో కూడుకున్న అన్ని క్రియలు కలిపి తయారు చేసిందే పరుసువేది క్రియ. దాన్ని తయారు చేసి ఇనుమునంతా ఒక దగ్గర కుప్పగా పోసి కొన్ని క్రియల వలన దానిని ఎప్పుడైతే మనము స్పర్శ అంటే ముట్టిస్తామంటే ఇట్లా టచ్ చేస్తామో ఆ ఇనుము బంగారంగా మారిపోతుంది. అది తెలుసుకున్నాం. అంతేగాని దాంట్లోకి మ్యాగ్నెట్లు వేసి చేయడము ఏమిటి, ఆకురాయితో రాకడం ఏమిటి, అది ఇంకో ఎండులకు కాపర్లకు దూరడం ఏమిటి? అసలు దూరుతుందా? వెళ్ళదు. కష్టము తప్ప అందులో సుఖం లేదు, నష్టం తప్ప లాభం లేదు. అందుకోసము అందులోకి వెళ్ళకుండా మనకు సులభంగా దొరికేటివి ఉన్నాయి. సీసము, సత్తు, తగరము, వెండి, రాగి. దీంట్లో ప్రయత్నం చేయండి, ముందుకెళ్ళే అవకాశం చాలా ఉంటుంది. రెండోసారి కూడా ఈ మూలికలను చూపిస్తుంది, ఇవి ఇంపార్టెంట్ వీడియో ఉంటుంది. మరిన్ని వివరాల కోసం మన ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సందేహాలను సమాధానాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.